Hello everyone, welcome back to our channel. మన తెలుగు వాళ్ళకి పండుగలు అంటే ఎంత స్పెషల్, పండుగకు చేసే అప్పాలంటే వెరీ స్పెషల్.
ఇంకా
ఒక్కో పండుగకి ఒక్కో స్పెషల్ పిండి వంట చేస్తారు. ఉగాదికి భక్షప్పాలు, సంక్రాంతికి సకినాలు, లైక్ అట్లా. సో న్యూ ఇయర్ వస్తుంది కదా, కొత్త క్యాలెండర్, కొత్త కొత్త పండుగలు స్టార్ట్. మన ఈ న్యూ ఇయర్ నుంచి ఫస్ట్ పండుగ అంటే సంక్రాంతి. సో సంక్రాంతి స్పెషల్ మన తెలుగు వాళ్ళకి సకినాలు. కంపల్సరీగా సకినాలు అయితే చేసుకుంటారు. కానీ చాలా మంది చేయడానికి భయపడతారు. అమ్మో వస్తాయో రావో మాకు చేయడానికి, ఎట్లా చేయాలి అనేది ఫుల్ టెన్షన్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళైతే వీడియో చేసేయండి. హ్యాపీగా ఈ సంక్రాంతికి మీరు కూడా ఇట్లా అప్పాలు చేసి పెట్టుకోండి.
సో
ఈ సంక్రాంతి స్పెషల్ సకినాలు మీరు కూడా మిస్ అవ్వద్దంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. హ్యాపీగా ఇంట్లోనే మంచిగా సకినాలు చేసుకొని తినేసేయండి, బయట నుంచి తెచ్చుకోకుండా.
సో
చాలా సింపుల్గా సకినాలు ఎట్లా చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. చలో let's start. First అయితే బియ్యంని ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలి. మేమైతే ఇక్కడ రేషన్ బియ్యమే వాడుతున్నాము. మొత్తం 4 kgs బియ్యం ఇవి మేము తీసుకున్నాయి. అయితే ఎంత మంచిగా మనము సోక్ చేసి పెట్టుకుంటే అంత బెటర్, మంచిగా ఉంటుంది పిండి, అప్పాలు కూడా మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఒక 10 to 12 hours నానబెట్టుకుంటే సరిపోద్ది బియ్యం. నెక్స్ట్ మనం పట్టించే ఒక 1 అవర్ ముందు ఒక క్లాత్లో వేసి, కాటన్ క్లాత్ అయినా చీరలో అయినా వేస్తే నీళ్ళన్నీ వడగట్టుకొని పోతాయి అన్నట్టు. బియ్యం కొంచెం తడారినట్టు అయిపోయిన తర్వాత ఇంకా పట్టించుకోవాలి. ఇప్పుడు పట్టించుకున్న ఈ బియ్యం పిండిని మంచిగా జల్లించుకోవాలి, ఉండలు లేకుండా వస్తుంది అప్పుడైతే జల్లడ చేసుకుంటే. మాకు ఇక్కడ 4 kgs బియ్యంకి 5 kgs పిండి అయితే వచ్చింది. తడిసి ఉంటాయి కదా, సో వెయిట్ ఎక్కువ అయిపోతే మంచిగా ఇట్లా జల్లించుకున్నాక మనకి ఎంత కావాల్సిన పిండో అంత జల్లించుకోవాలి. ఇంకా ఇదే పిండితోటి అరిసెలు కూడా చేసుకోవచ్చు, ఇంకా సూపర్ ఉంటాయి అవి కూడా. సో పిండి మొత్తం జల్లించుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవడమే. దీంట్లో సాల్ట్, నువ్వులు, వాము, ఇవి 3 ఇంగ్రీడియంట్స్ అయితే దీంట్లో వేస్తాము. సాల్ట్ అయితే చూసి వేసుకోవాలి, ఎక్కువైనా తక్కువైనా అస్సలు మంచిగా ఉండవు సకినాలు. సాల్ట్ మనం కాల్చే దాంట్లోనే ఉంటుంది వీటికి వచ్చే టేస్ట్ అనేది. సో అందుకోసమే కొంచెం ఇప్పుడే టేస్ట్ చేసేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అని టేస్ట్ చేసేసుకొని, ఇంకా నువ్వులు, వాము ఇవి రెండు అయితే కడిగి జాలించుకొని వేసుకోవాలి. ఎందుకంటే రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళు ఉంటే మాత్రం నూనె పేలిపోద్ది. సో అందుకోసమే అప్పటికైనా నువ్వులు తడిగి ఉంటాయి కాబట్టి నువ్వులు చిట్పట్పంటే ఆయిల్ పేలిపోతుంది. అట్లానే ఇంకా మనం కడగకుండా వేసేసుకున్నామంటే రాళ్ళు ఉంటే మాత్రం ఫుల్గా పేలిపోద్ది ఆయిల్. సో అందుకోసం ఎంత జాగ్రత్త చేసుకుంటే అంత మంచిది ఈ సకినాలు అనేది. కొంచెం ఏ మాత్రం తేడా అయినా నెగ్లిజెన్సీ చూపించినా ఇంకా మనకు అంతే సంగతులు, పండుగ ముందే అయిపోద్ది మనకు. సో ఫస్ట్ అయితే నువ్వులు వాము వేసుకున్నాక ఒకసారి అయితే ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మనం నీళ్ళు పోసి తడపక ముందుకు ఒకసారి ఇట్లా మిక్స్ చేసుకున్నామంటే నువ్వులు, వాము ఇవన్నీ ఈక్వల్గా సెట్ అయిపోతాయి అన్నట్టు. ఇంకా నెక్స్ట్ అయితే కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మిక్స్ చేసేసుకోవడమే పిండిని. ఇక్కడ క్లిప్పింగ్ ఎందుకు మిస్ అయిందంటే ఇది కంప్లీట్ వీడియో అయితే లైవ్ చేసినాము, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో కలిపేది, నెక్స్ట్ ఇవి పోసేది కంప్లీట్ వీడియో ఉంటుంది, ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. మంచిగా పిండి అయితే కలిపేసుకోవాలి, మొత్తం ఒకటేసారి కలిపేయద్దు, సగం సగం కలుపుకోవాలి.
నెక్స్ట్ సగం సగం కలుపుకున్నది కూడా మనము కొంచెం కొంచెం గిన్నెలో వేసుకొని పిండిని మనకి ఎంత కావాలో వేసుకొని ఇట్లా కొంచెం కొంచెం పిండిని చేత్తో తీసుకొని ఇట్లా రౌండ్ రౌండ్గా చుట్టేయాలి. అంటే పర్ఫెక్ట్గా రావనుకోండి, పోస్తుంటేనే వస్తాయి. ఇవి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది పోస్తుంటే కూడా. సో మేమంతా ప్రో కాదు, జస్ట్ ట్రై చేసినాము. ఓకే పర్లేదు, not bad, బాగానే వచ్చినాయి. చేస్తుంటేనే కదా ఏదైనా వస్తుంది, నేర్చుకుంటేనే. ఒక్కోసారి వాటర్ ఎక్కువై పిండి అంత లూజ్ అయిపోయిందంటే ఇట్లా బెడ్షీట్ పైన మనం బెడ్షీట్ వేసుకోవాలి. మెయిన్ థింగ్ చెప్పడం మర్చిపోయా, కింద ఒక చాప పైన 2 బెడ్షీట్లు అయినా వేసుకోవాలి. ఎందుకంటే ఇది మాయిశ్చర్ అయిపోద్ది కదా బెడ్షీట్ అంతా. మాయిశ్చర్ ఇప్పుడు మనం పిండి కలిపింది ఈ మాయిశ్చర్ అంతా బెడ్షీట్కి అంటేసి అవి తడారిన తర్వాత మనం కాల్చుతాం కాబట్టి మంచి ఒక 2 బెడ్షీట్స్ అయినా వేసుకోవాలి. If in కేస్ మనం కలిపిన పిండి బాగా లూజ్ అయిపోయిందంటే ఇట్లా బెడ్షీట్లో వేసుకొని ఒక్కసారి ఇట్లా రౌండ్ రౌండ్గా చుట్టేసేయండి, రుద్దేసేయండి.
కింద.
అప్పుడు దానికి ఉన్న మాయిశ్చర్ అనేది తగ్గిపోద్ది. అప్పుడు ఈజీగా మనము సకినాలు అయితే చేసేయచ్చు. ఇంకొక మెయిన్ థింగ్, మనము సాంప్రదాయం ఏంటంటే సకినాలు చేసేటప్పుడు మిగతా ఏ అప్పాలకైనా ఇది వాడం, కానీ ఈ సకినాలకు మాత్రం చేస్తాం. ఇట్లా ఫస్ట్ స్టార్టింగ్ ఒక చిన్న ఇట్లా గౌరమ్మలాగా చేస్తాం అన్నట్టు. ఈ పిండితో గౌరమ్మలాగా చేసి బొట్టు పెట్టేసి మధ్యలో పెట్టేసి దాని చుట్టూ సకినప్ప అయితే చేస్తాం ఫస్ట్ ఒకటి. ఆ తర్వాత మిగతా స్టార్ట్ చేస్తాం. అది అట్లా ఎందుకు చేస్తారో తెలియదు కానీ అదైతే మన ట్రెడిషన్. మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళంతా చేస్తుంటే చూస్తూ వచ్చినాము. సో ఆ ట్రెడిషన్ని మనం కూడా కంటిన్యూ చేయాలి కదా. సో తప్పకుండా మీరు కూడా సకినాలు చేస్తే ఫస్ట్ పిండితో గౌరమ్మ చేసి బొట్టు పెట్టి ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ చేయండి సకినప్పాలు, అది మాత్రం మిస్ చేయొద్దు. ఇంకొకటి, ఇవి మనకు ట్రెడిషనల్గా వస్తున్న పిండి వంటలు. వీటిని ఈ మధ్యలో ఇంకా అడిషనల్గా మినప్పిండి అని శనగపిండి అని ఇవన్నీ కలిపి క్రిస్పీనెస్ కోసము ఇవన్నీ వేస్తున్నారు. అట్లా మాత్రం చేయకండి, మన ట్రెడిషన్ ఎట్లుందో అట్లనే ఉంచాలి. సో మంచిగా వీటిని పోయడం అయిపోయిన తర్వాత కొంచెం తడారాలి. ఒక పోసిన తర్వాత ఒక half an hour to 1 hour అయినా తడారిందంటే ఈజీగా కాలిపోతాయి, ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు. నెక్స్ట్ ఇక్కడ మనము 2 మూతలు అయితే వాడుకోవాలి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక మూతతో ఇట్లా అప్పాలు తీస్తూ ఆరిన అప్పాలే తీయాలి. అట్లని బాగా ఆరిపోవద్దు, పేలిపోతే మొత్తం తెల్లగా అయిపోతే. సో మెల్లమెల్లగా తీయాలి, లేకపోతే ఇరిగిపోతే. ఒకదానిపైన ఒకటైనా పెట్టవచ్చు, లేకపోతే ఇంకా మీకు టైం సేవింగ్ అనుకోకుండా ఎంత టైం అయినా పర్లేదు అనుకున్న వాళ్ళైతే జల్లెడ ఉంటుంది కదా మనకు జల్లిగంటే, సో దాంతో అయినా ఒక్కొక్కటి తీసుకుంటూ డైరెక్ట్ ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. కొంచెం క్వాంటిటీలో చేసే వాళ్ళకైతే సెట్ అయిద్ది. సో మొత్తం మంచిగా ఇట్లా మూతలోకి తీసుకున్నాక అప్పాలన్నీ వేడివేడిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి, అప్పుడైతేనే తొందరగా కాలిపోతాయి.
ఇవి కాలింది లేదా అనేది సరిగ్గా తెలియదు, కానీ మనకి ఎప్పుడైతే ఆయిల్ బబుల్స్ బబుల్స్ వస్తుందో అది ఇంకా తగ్గిపోయిన తర్వాత మనకు తెలిసిపోద్ది అవి కాలిపోయినాయి అని. సో కాలిన తర్వాత ఇంకా ఇట్లయితే బయట తీసుకోవాలి, మరీ మాడిపోదు, తినలేము. సో అందుకోసమే చూసి బబుల్స్ ఎప్పుడైతే ఆగిపోయినాయో అప్పుడు ఇంకా తీసి బయట పెట్టేసుకున్నామంటే క్రిస్పీ క్రిస్పీ మన ట్రెడిషనల్ సకినాలు అయితే రెడీ అయిపోయినట్లే. సో చూసిరు కదా ప్రాసెస్ మొత్తం ఇంతే సింపుల్. చేస్తుంటే మంచిగా అనిపిస్తుంది, చూస్తే హార్డ్గా అనిపిస్తుంది, కానీ చేస్తుంటే చాలా సింపుల్గా అనిపిస్తుంది. సో టైం వేస్ట్ అనుకోకుండా ఒక్కసారి అయితే ఈ ట్రెడిషనల్ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎట్లుందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. అట్లనే మరి ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ ఫుల్ వీడియో లైవ్ వీడియోస్లో ఉంది, మిస్ చేయకండి, చూసేయండి అది కూడా. అంతే, ఇంకా video bye bye. Finally happy Sankranti to all in advance. ఈ సంక్రాంతికి సకినాలు చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.